సంవత్సరంలో కేవలం ఒక నెల రోజులు మాత్రమే, అంటే మే నెలలో మాత్రమే భక్తులకు దర్శనమిచ్చే ఒక అద్భుతమైన శివాలయం గురించి ఈ వీడియోలో ఈరోజు తెలుసుకుందాం. ఇక ఈ ఆలయ చరిత్రకు వస్తే త్రేతాయుగంలో శ్రీరాముడు రావణుణ్ణి సంహరించిన తర్వాత సేతుబంధమున రామేశ్వరలింగం ప్రతిష్ఠించి తిరిగి అయోధ్యకు వెళ్ళే మార్గంలో దేనుపర్వతం నుండి పుట్టిన నది క్షీరరూపిణి అయిన గోస్తనీ నదిని వానర పరివారంతో చూసి పరశురాముడిచే ప్రతిష్ఠించబడిన సప్తకోటి రామరామలింగేశ్వర స్వామిని పూజించి తిరిగి అయోధ్యకు బయలుదేరుతూ కాలాంతరమున రావణ సంహార దోష పరిహార్థమై పరివారముతో భూమండలమంతయు కోటి లింగములు ప్రతిష్ఠించుచు ఈ ప్రాంతమునకు వచ్చి శివలింగ ప్రతిష్ఠ కొరకై ఆంజనేయుణ్ణి శివలింగమును తెమ్మని ఆజ్ఞాపించాడు. కానీ పూజకు ముహూర్త సమయం సమీపించడంతో సీతా సమేతుడై గోస్తనీ నది జలమధ్యము నుండి నత్తగుల్లలతో కలిసిన ఇసుక మట్టితో శివలింగం తయారు చేసి యథావిధిగా ప్రతిష్ఠ గావించి పూజించారు. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై, ఓ రామ, నీ చేత ప్రతిష్ఠ గావించిన ఈ లింగమునకు రామేశ్వర స్వామిగా పేరుగాంచి ప్రసిద్ధికెక్కెను. నత్తలతో కూడిన రామేశ్వరుడు కనుక ఈ ప్రదేశానికి nattharameswaram అనే పేరొచ్చి ప్రసిద్ధిగాంచెను అని చెప్పి అదృశ్యమయ్యాడు. ఇది ఈ నత్తరామేశ్వరంలో కొలువయ్యున్న రామేశ్వర స్వామివారి చరిత్ర. అలాగే ఈ ఆలయంలో స్వామివారిని సంవత్సరంలో కేవలం ఒక నెల మాత్రమే దర్శించుకునే అవకాశం ఉంటుంది. మిగిలిన పదకొండు నెలలు స్వామివారి ఆలయం నీట మునిగి ఉంటుంది. ఈ nattharameswaram అనే గ్రామం పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలానికి చెందింది. ఇటు భీమవరం పట్టణానికి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలోనూ, అటు రాజమహేంద్రవరానికి ఒక అరవై ఐదు కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. ఇంకా ఇటువంటి అద్భుతమైన శివాలయాలు మన గోదావరి జిల్లాల్లో చాలానే ఉన్నాయండి. వాటిలో చాలా ఆలయాలకి నేను తిరిగానండి. వాటికి సంబంధించిన వీడియోలు కూడా చాలానే తీశాను. అవన్నీ కూడా ఈ ఛానల్లో నేను పోస్ట్ చేయడం జరిగింది. అవన్నీ గనక మీరు చూడాలి అనుకుంటే ఒకసారి నా ఛానల్ని విజిట్ చేసి చూడండి. ఇప్పటి వరకు నా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఓం నమః శివాయ.
రావి చెట్టు వద్ద పానకం పోస్తున్నారని ప్రతి భక్తులు కూడా తీసుకోవాల్సింది కోరుతున్నాం. రావి చెట్టు వద్ద పానకం పోస్తున్నారండి, భక్తులు పానకం పోస్తున్నారు, అందరూ కూడా తీసుకోవాల్సింది కోరుతున్నాం.
అవును. హ్మ్. హ్మ్. ఆ! ఆ! క్లీనింగ్ మనం కొనేసి రాసేయొచ్చు, దాంట్లో ఏముంది బాబాయ్. మనం కొనేసి రాసేయొచ్చు, దాంట్లో ఏముంది.